హ్యాపీ భారత్ హ్యాపీ వరల్డ్ రిచ్ భారత్ రిచ్ వరల్డ్ నేను కావ్య శ్రీ కపిల్ మహర్షి న్యూమరాలజీ లో పిఆర్ ఈ రోజు మనం బాబా పాండంగం గారి గురించి కొన్ని మొబైల్ నంబర్ గురించి కొన్ని డీటెయిల్స్ కనుక్కుందాము నమస్తే సార్ బాగున్నారా నమస్తే హ్యాపీ భారత్ హ్యాపీ వరల్డ్ రిచ్ భారత్ రిచ్ వరల్డ్ గోల్డెన్ టైం స్టార్ట్ అనండి వినండి కనండి అనుభవించండి కామెంట్ చేయండి ఈ రోజు మాత్రం మనం చాలా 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 చాలా

ఇది చాలా గొప్పదా అంటే మనం చూసుకోవాలి కదా మనం మనం చూసుకొని చేసుకున్న తర్వాత మొత్తం చూడండి ఎందుకంటే నేను ముందే చెప్పను ఎందుకంటే మీకు ఒక విషయం నేను చెప్తున్నాను నేను ఫస్ట్ అనుభవిస్తాను తర్వాత ఇంకొకటి కూడా నేను మళ్ళీ చెప్పేది ఏంటంటే ప్రేక్షకులకి ప్రేక్షకులు ఏం చెప్తున్నారంటే ఇప్పుడు మీకు ఎవరైతే మొబైల్ నంబర్ ఇస్తున్నారో నేను ఎవరైతే జీరో నుంచి వచ్చినా మీ అందరి తెలుసు ఇప్పుడు ఎంత లేదన్నా మనము వన్ మంత్ లో ఎంత ఇస్తాం మామూలుగా వన్ మంత్ కాదు వన్ డే కాదు వన్ మంత్ వన్ మంత్ నియర్లీ టెన్ లాక్స్ టెన్ లాక్స్ అంటే నియర్లీ నేను టెన్ లాక్స్ ఎర్నీ చేస్తున్నాను ఓన్లీ మన న్యూమరాలజీ ద్వారానే కదా మొబైల్ నంబర్ వెహికల్ నంబర్ బ్యాంక్ ఫోన్ నంబర్ ఇవన్నీ కదా సో ఇప్పుడు మీరు ఒక సిక్స్ మంత్ కంప్లీట్ అయిపోయింది ఇంకా ఈ జులై ఫిఫ్త్ అయితే వన్ ఇయర్ అయిపోయింది ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు ఒక స్కూల్ టీచర్ గా ఉండి ఇక్కడికి వచ్చిన తర్వాత బాగా డబ్బులు అయితే చూస్తున్నారు కదా మొబైల్ నంబర్ లో చూస్తే కదా ఇప్పుడు నేను ఏమంటున్నాను అంటే మీకు ఎవరైతే ఇప్పుడు రకరకాలుగా చెప్తున్నారు కదా మొబైల్ నెంబర్ల మీద ఇది ఉండదు అది ఉండదు ఆ నాలుగో స్థానంలో ఎనిమిది ఉండదు ఇది ఉండదు అది ఉండద్దు ఫస్ట్ వాళ్ళకి ఫోన్ చేసి మీకు అప్పులు ఉన్నాయా అంటే ఉన్నాయి అంటే ఎందుకంటే ఇప్పుడు నన్ను అడగండి నాకేమైనా అప్పులు ఉన్నాయా ఇంకా విషయం చెప్పాలంటే నేను అప్పులు ఎవరికి అప్పులు తీసుకోండి అప్పులు ఇచ్చా కొంచెం బాధపడుతుంది అమ్మ ఎందుకంటే వాళ్ళు ఇవ్వట్లేదు అది ఎందుకు ఇవ్వట్లేదు అంటే మనం మనసు చాలా సున్నితం కాబట్టి వాళ్ళు చేయండి సో వాళ్ళ పరిస్థితి అంటే నేను ఇప్పుడు ఏం చెప్తున్నానంటే అంటే సార్ ఇప్పుడు మీరు ఇంత బాగా చెప్తున్నారు కదా మీరు రోజుకి ఎంత అర్ని చేస్తారు అడగండి మీరు మీరు రోజుకి ఎంత అర్నీ చేస్తారు మీరు నెలకెత్ చేస్తారు సంవత్సరానికి ఎంత చేస్తారు ఓన్లీ న్యూమరాలజీ గురించి చెప్పే వాళ్ళకే న్యూమరాలజీ గురించి చెప్పి న్యూమరాలజీ ద్వారా ఇప్పుడు నేను న్యూమరాలజీ ప్రొఫెషన్ కదా నాకు యోగా ఉంది ఫార్మిస్ట్రీ ఉంది చాలా రకాలు ఉన్నాయి కానీ నాకు న్యూమరాలజీ ద్వారానే డబ్బు వస్తుంది అది లక్షల్లో వస్తుంది కోటల్లో తర్వాత ఇప్పుడు చెప్తున్న ఈ న్యూమరాలజిస్ట్ అందరూ కూడా ఎవరైతే చిన్న పెద్దోళ్ళైనా బాగా అనుభవం అయినా మనం అడగలేదు ఫస్ట్ వాళ్ళు ఎప్పుడు కూడా ఓపెన్ టాప్ గా యూట్యూబ్లో గానీ షార్ట్ వీడియోల్లో కానీ ఇదిగో నేను పదమూడు లక్షలు ఇచ్చిన నేను పద్నాలుగు లక్షలు ఇచ్చిన నేను పది లక్షలు నేను నేను ఇరవై మూడో సారి పది లక్షలు చెప్పుకోవాలి నాలుగు లక్షలు క్యాష్ ఇచ్చినట్టు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఎందుకు పట్టుకుంటారే బ్లాక్ మనీ ఇన్కమ్ టాక్స్ కట్ కదా ఎందుకు బ్లాక్ మనీ అనేది అంతే వైట్ మనీ సో అందుకోసం నేను చెప్పేది అంటే ఇప్పుడు వీళ్ళు చెప్పేవాడు అన్ని కూడా పిత కథలు పిట్ట కథలు ఏమి లేదు ఇప్పుడు చెప్పబోయలేదంటే బాబా పాండవం కన్నా కొంచెం కొత్తగా ఏదైనా సబ్జెక్ట్ చెప్తే ఆయన దగ్గర కష్టమర్లు పోకుండా మా దగ్గరికి వస్తారు అనేది ఒక లాచి ఒకటి త్వరగా బాబా పానం ఇంకోటి హై కదా బాగా డబ్బు తీసుకుంటారు కదా అందుకోసమే మనం కొన్ని కొన్ని వెరైటీ ట్రిక్స్ చెప్తే మన దగ్గర వచ్చేస్తాం ఒక ఎక్స్ నంబర్ మా దగ్గర ఉంటది వై నంబర్ మా దగ్గర ఉంటది ఇంకొక జెడ్ నంబర్ మా దగ్గర ఉంది అంటారు వై నంబర్ లేదు జెడ్ నంబర్ లేదు ఉన్నది తొమ్మిది నంబర్లే ఏ ప్రొఫెషన్ కి ఏ నంబర్ ఇవ్వందో నాకన్నా గొప్పగా వీళ్ళకి ఏం తెలియదు ఎందుకు అంటే వాళ్ళందరూ నా దగ్గర నేర్పు తర్వాత ఇంకో విషయం కూడా సత్యం ఏం చెప్తుంది ఇప్పుడు నార్త్ ఇండియాలో కానీ సౌత్ ఇండియాలో కానీ వరల్డ్ వైడ్ గానీ ఒక మొబైల్ నెంబర్ మీద బుక్ అనేది ఫస్ట్ ఫస్ట్ నేనే చెప్పాను యూట్యూబ్ లో నేనే చెప్పాను ఈ యూట్యూబ్ లో మొబైల్ నెంబర్ మీద బుక్ ఉన్నది ఎందుకంటే ఆ మేడం నేను మా పాప పది లో పది చేస్తే ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్ లో నోయిడాలో జనవరి ఇరవై ఏడవ తారీఖు రెండు వేల పన్నెండు లో ఆ కాంపిటీషన్ జరిగింది అని బ్రేకింగ్ రికార్డ్స్ ఆ బ్రేకింగ్ రికార్డ్ లో మా పాప ఉన్నది ఆ పాప మా పాప చేసినప్పుడు ఈ మేడం కూడా వచ్చింది ఆ మేడం వచ్చినప్పుడు నేను నవ్వుకున్నాను అనమాట ఎందుకంటే వాట్ ఈస్ యువర్ మొబైల్ నంబర్ అనే బుక్ ఆమె రిలీజ్ చేసింది అది రెండు వేల పదకొండులో ఈమె బుక్ రాస్తే అక్కడ స్టేజ్ మీద ఈమె కూడా వరంధి కాడ వచ్చింది సో ఈ వరంధి కాడ వచ్చిన ఆ బుక్ నేను నవ్వుకున్నా గిత చెప్తాను మొబైల్ నెంబర్ గిత చూడగా అని నేను నవ్వుకున్నా నవ్వుకున్న తర్వాత నేను ఈ ఫీల్డ్ లో నేను రెండు వేల పదిహేను నుంచి వచ్చాను కాబట్టి నేనేం చేశాను అవునా ఈమె చెప్పింది అక్కడ నేను అబ్జర్వ్ చేస్తున్నా అబ్జర్వ్ చేసిన తర్వాత నేను ఈ ఆర్డర్ చేసుకొని నేను నా న్యూమరాలజీ కోర్సులో లో ఇంక్లూడ్ చేసి మా శిష్యులందరితో అందరితో కనిపించా ఈ తెలుగు రాష్ట్రాల్లో మొబైల్ నంబర్ న్యూమరాలజీ గురించి చెప్పిన ఫస్ట్ వ్యక్తి నేనే నేనే గుండె మీద చేతిలో చెప్పుకోండి మీరు ఎవరైతే లో చెప్తున్నారో ఇప్పుడు వచ్చి నా తోకలు నా మూతులు వచ్చి పేరింగ్ ఉండాలి ఎదురుండాలి అది ఉండాలి అని అంటున్నారు కదా చెప్తాను మీకు పేరింగ్ సంగతి ఏంటనేది ఈ పేరింగ్లు లెక్క నుంచి వచ్చినాయి అసలు నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు నీ యూట్యూబ్ ఛానల్ ఎప్పుడు ఓపెన్ చేసినావు నీ డేట్ ఏంటిది అన్ని ఉంటాయి నా యూట్యూబ్ ఛానల్ చూడండి మనీ పవర్ బాగా పనం కూ రెండు వేల పదకొండు ఉంటది యూట్యూబ్ ఛానల్ ఇప్పుడు ఇది దాదాపు రెండు వేల పదమూడులో ఉంటది అంతకు ముందు ఇంకో యాత్ర ఫర్ భారత్ అని ఉండే ఆ యూట్యూబ్ ఛానల్ దాదాపుగా రెండు వేల పదహారు పదికొండులో స్టార్ట్ చేసినాము కానీ కొందరు చేయడం వల్ల దాన్ని ఆ యూట్యూబ్ హ్యాక్ అయిపోయింది అనమాట అట్లా కొంత ఉంటాయి అన్ని దీనికన్నా ముందు ఫేస్బుక్ లో పాండు యూట్యూబ్ ఫేస్బుక్ లో బోల్డ్ అని చెప్పా ఐదు సంవత్సరాలు క్రితం ఆ సంవత్సరాలు క్రితం ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే తెలుగు రాష్ట్రాల్లో లక్కీ మొబైల్ నంబర్ మీద మొట్టమొదటిగా రీసెర్చ్ చేసిన వ్యక్తి మీ బాబా పాండురంగమే ఆయన చెప్పిందే వేదము ఆయన చేసిందే ఒక రాచ బాట ఎందుకంటే రోజు నేను కోట్లాది రూపాయలు సంపాదించేది ఈ మొబైల్ నంబరు న్యూమరాలజీ మీదనే వాళ్ళని అడగండి ఇప్పుడు ఈరోజు దీన్ని వేరే వేరే చేసేసి రకరకాలుగా చెప్పి కష్టమర్లను కన్ఫ్యూజ్ చేసేసి ఆగమైపోతున్నారు వాళ్ళు ఆగమైపోతున్నారు వీళ్ళు ఆగమైపోతున్నారు ఇప్పుడు మనం డైరెక్ట్ గా తెలుసుకోబోయేది ఏంటంటే ఈ పేరింగ్ గురించి దొల్లుంది కదా అసలు పేరింగ్ ఏంటో చూద్దాం అసలు వాట్ ఇస్ పేరింగ్ అంటే ఆర్ పర్సన్ ఉంటారు కదా పేరింగ్ అంటే ఒకటి ఇంకొకటి కలిస్తే సో ఆ పేరింగ్ అనేది ఏంటిది చూద్దాం పేరింగ్ అనేది ఇప్పుడు నేను చూస్తాను వాస్తవంగా ఇదేమో నేను రెండు వేల పదిహేను లో తీసుకున్నాను మొబైల్ నెంబర్ రెండు వేల పదిహేను ఇది కూడా ఎక్సెంట్ నంబర్ యాభై నంబర్ ఇది యాభై ంబర్ ఓకే ఇది రెండు వేల పద్దెనిమిదిలో ఆరో తారీఖు మూడో నెల రెండు వేల పద్దెనిమిదిలో తీసుకున్న ఇది నలభై ఆరు నంబరు ఇప్పుడు ఈ లొల్లు ఏంటిదంటే పేరింగ్ పేరింగ్ చూసుకోవట్లేదు పేరింగ్ గురించి చెప్పబోతున్నాను సత్యం చెప్పబోతున్నాను సో ఇప్పుడు పేరింగ్ అంటే ఏంటంటే ఇదిగో చూడండి ఇప్పుడు ఈ నంబర్ ని ఈ నంబర్ ని రాసుకోవాలి అసలు సున్నా ఇవ్వంగ్ లో అయినా మనం రాస్తాం ఇప్పుడు ఎనభై తర్వాత దీనికన్నా ముందు కదా ఇది కూడా పేరింగ్ మళ్ళీ నైన్ తర్వాత మళ్ళీ ఇది అయిపోయింది కదా ఈ నైన్ ఇక్కడికి వస్తుంది మళ్ళీ మళ్ళీ సిక్స్ ఓకేనా తర్వాత మళ్ళీ పేరింగ్ అంటే వాళ్ళు అదే అనమాట సో వాస్తవంగా ఇక్కడ ఇది అయిపోయిందా ఇదైపోయిందా సిక్స్ మళ్ళీ ఫోర్ ఉంది ఓకేనా తర్వాత మళ్ళీ ఫోర్ వన్ ఇటు తీసుకోవాలి ఫ్రీ వచ్చింది

ఇప్పుడు మొత్తం నంబర్ కింద ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పది ఉన్నాయి కదమ్మా పది ఉన్నాయి కాబట్టి ఇప్పుడు చూడండి ఈ నాకు వాల్యూ లేదు కాబట్టి కానీ ఇప్పుడు ఆ సున్నా కూడా తీసుకున్నా ఇది ఎనభై వచ్చింది సున్నా వచ్చింది ఓకేనా ఇందులో మొత్తం ఇది పేరింది ఇప్పుడు ఎన్ని పేరింగ్ చూడండి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు ఎనిమిది తొమ్మిది వచ్చింది టోటల్ క్యాలకులేషన్ వచ్చేసి మనకు ఈ టోటల్ క్యాల్కులేషన్ వచ్చేసి టోటల్ పేరింగ్ అంటే ఇదే ఆల్రెడీ క్యాల్కులేషన్ చేసినా కాబట్టి టోటల్ క్యాల్కులేషన్ వచ్చేసింది నాలుగు వందల ముప్పై ఎనిమిది మీరు కూడా చేసుకోండి నాలుగు వందల ముప్పై ఎనిమిది సో ఈ నాలుగు వందల ముప్పై ఎనిమిది వచ్చింది టోటల్ గా మనం నాలుగు ప్లస్ మూడు ప్లస్ ఎనిమిది ఈజ్ గోల్డ్ సెవెన్ ప్లస్ ఎయిట్ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ ఈజ్ సిక్స్ బాగా డబ్బు వచ్చింది అని అనుకుంటున్నారు అందరూ ఇక్కడ దాకా ఉండనియండి అంత ఓకేనా ఇది నాలుగు వందల ముప్పై ఎనిమిది పేరింగ్ వచ్చేసింది ఫిఫ్టీన్ నంబర్ వచ్చింది సిక్స్ వచ్చింది సిక్స్ నెంబర్ అంటే డబ్బులు వస్తాయి అసలు వాస్తవంగా ఈ నెంబర్ టోటల్ ఏంటి ఫార్టీ సిక్స్ ఫార్టీ సిక్స్ ఓకే టోటల్ పాటించిన నెంబరు ఇదేమో పేరింగ్ లో నెంబర్ వచ్చింది ఓ అందుకోసమే బాబా ఈ మొబైల్ పోంబర్ తో మూడు కోట్లు సంపాదించారు వా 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 అని ఎప్పుడు చెప్తాను తర్వాత మొత్తం వినండి మొత్తం వింటే అర్థమవుతుంది సో ఇది ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ నెంబర్ నాది సో మళ్ళీ ఇక్కడ పేరింగ్ చేద్దాము నైన్ వన్ వన్ ఫైవ్ తర్వాత ఫైవ్ ఫోర్ ఫోర్ త్రీ ఫోర్ త్రీ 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 తర్వాత త్రీ త్రీ ఎయిట్ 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 ఓకే దీనికి కూడా ఎంత వస్తుంది అంటే దాదాపుగా ఆల్రెడీ కాలకులేట్ చేసి పెట్టాం కాబట్టి నాలుగు వందల తొంభై ఒకటి తొంభై ఒకటి మళ్ళీ అంటే నాలుగు ప్లస్ తొమ్మిది ప్లస్ ఒకటి పోటీ ప్రపంచాన్ని ఆకాశం చాలా మంచి మంచి నంబర్లు తీసుకొని చెప్తాను ఉండి పేరు గురించి అంటే ఇది ఆరు నంబర్ వచ్చింది ఐదు నెంబర్ వచ్చింది అంటే నేను తీసుకున్న మొబైల్ నెంబర్ బాగానే ఉన్నాయి అని అనుకుంటున్నావా చెప్పలు కట్టుకోవడం అనుకోవడం కానే కాదు ఇది కాదు అసలు నిజం సబ్జెక్టు అసలు న్యూమరాలజీ సబ్జెక్టే లేదు ఎందుకు లేదండి చెప్తా ఇప్పుడు మొబైల్ నంబర్ లో మనము అసలు పేరింగ్ చేయాల్సిన అవసరమే లేదు అసలు ఒక విషయం తెలుసుకోండి న్యూమరాలజీ వెరీ వెరీ ఈజీ సబ్జెక్ట్ చిన్న పిల్లలు కూడా అర్థం చేసుకునే సబ్జెక్టు ఎందుకని చెప్పనా దీంట్లో లాగా లాగా వాస్తు లాగా కఠినాలు ఏముందో దీంట్లో ఉండేటి తర్వాత దీంట్లో ఉండేటి అంటే ఇది ఇరవై ఆరు తొమ్మిది తొమ్మిది గ్రహాలు ఇది ఇరవై ఆరు లీటర్లు ఇదే న్యూమరాలజీ దీంట్లో మీకు ఒక విషయం ఎట్లుందంటే అసలు మామూలుగా లేదు ఇది ఈ డేరింగ్ విషయం వచ్చి అందరు నాగం చేసిండు ఇప్పుడు ఇంతమంది పేరింగ్ పేరింగు అని చెప్తున్నారు కదా ఎవరైతే పేరింగ్ గురించి చెప్తున్నారో వాళ్ళకి ఫోన్ చేసి అడగండి సార్ మీకు రోజు ఎంత వస్తుంది నెలకు ఎంత వస్తుంది అడగాలి కదా ఇప్పుడు నాకన్నా ఎక్కువ బాగా సబ్జెక్ట్ చెప్పినప్పుడు అడగాలి కదా నాకన్నా మళ్ళీ నేను ఒకవేళ వాళ్ళు నాకు రోజుకు నాలుగు నాలాగా ఒకటేసారి ఒక రోజైతే నాకు డిసెంబర్ థర్టీ ఫస్ట్ రెండు వేల ఇరవై రెండులో నాకు ముప్పై మూడు నాలుగు లక్షలు వచ్చినాయి మరి వాళ్ళకు నాకన్నా ఎక్కువ వస్తే నేను పోయి వాళ్ళ దగ్గర శిష్య మరి చేస్తాను మరిగిన శిక్ష తెలుసుకోవాలి కదా తెలుసుకోవాలి నాకన్నా ఎప్పుడు సంపాదించినప్పుడు నేను పోవాలి కదా మరి ఏంటో తెలుసుకోవాలి కదా ఇప్పుడు చూడండి మీరు ఒకసారి చేసే వాళ్ళకి మీకు రోజు ఇన్కమ్ ఎంతసారని అడగండి నెలకి ఎంత ఇన్కమ్ అడగండి ఫస్ట్ మనం ఏదైనా ఎన్ని పీజీలు పీహెచ్లు చేసినా నువ్వు ఏం చేసినా లాస్ట్ కు మీ యొక్క ఇన్కమ్ ట్యాక్స్ మీ యొక్క ఇన్కమ్ గురించి అడుగుతాం అంతే ఓకేనా ఇప్పుడు నేను లక్షల్లో కడుతున్నా ఇన్కమ్ ట్యాక్స్ మరి వాళ్ళు లక్షల్లో కడుతుందామో అడుగు ఫస్ట్ వాళ్ళని ఎంత సంవత్సరానికి ఎంత కడుతున్నావు నీకు ఎంత వస్తుంది అడుగు ఫస్ట్ నువ్వు అడగకుండా ఓహో పేరింగ్ ఆహా పేరింగ్ అంటే ఏం పేరింగ్ త్రీ కరోడ్ సంపాదించింది ఈ ఈ మొబైల్ ఇది కి ఇచ్చాను మొట్టమొదటగా నన్ను హైదరాబాద్కి వచ్చిన తర్వాత నిలబెట్టింది పదివేల రూపాయలు ఉంటే రెండు వందలకి అయిపోతే మళ్ళీ రెండు వేల పదిహేను జూలై నెలలో తీసుకుంటే నన్ను నిలబెట్టింది ఈ రోజు ఇప్పటికీ ఆ నెంబర్ అలా ఉంచుకున్నాను అందుకోసమే సో ఇప్పుడు పేరింగ్ అంటే ఇప్పుడు ఎందుకు ఫాల్స్ అవుతుందో చెప్తాను ఇప్పుడు మనం చూసుకుంటున్నాం ఇక్కడ తొమ్మిది ఎన్ని సార్లు ఇది ఒకసారి కదా ఆరు ఎన్ని సార్లు రెండు సార్లుంది ఈ రెండు సార్లు సార్లు ఉంది వచ్చింది చూడండి ఆరు ఒకటి రెండు మూడు సార్లు వచ్చింది ఈడ సార్లు ఉంది రెండు సార్లు పన్నెండు పన్నెండు టోటల్ కానీ పద్దెనిమిది వచ్చింది ఇదేం పేరు ఎంగరైనా అర్థం కాదు ఒక మొబైల్ నెంబర్ చిన్నపిల్లగా కోరుకుంటే ఈదిగా రావాలి దాని లక్కీ మొబైల్ నెంబర్ అంటారు ఆగనాగం చేసి జనాలను నాగం చేసి అడిబడి చేస్తే ఏం లాభం అవుతుంది జనాలకి ఏం రాదు ఈ చూడండి మంది నాలుగు ఉంది ఇక్కడ నాలుగు రెండు సార్లు ఇక్కడ ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు సార్లు ఉంది ఇది ఆ పేరింగ్ ఏమి అదే అంటే ఒక పేరు మీరు డిజైన్ చేసిన తర్వాత ఇప్పుడు పేరింగ్ లో ఏంటిదంటే ఇప్పుడు ఈ పేరింగ్ ఈ పేరింగ్ అనే దాని కూడా పేరింగ్ అంటే మళ్ళా అంటే ఒక పెలింగ్ ఒక పేరు రాయాలంటే వివరాలు ఏం చేస్తారంటే రేపు ఇప్పుడు బాబా దీని ఎగ్జాంపుల్ చెప్తా చూడండి ఇప్పుడు బాబా అనేది ఉంది ఇది బాబా దీని కూడా పేరింగ్ చేస్తారు రేపు ఫ్యూచర్ లో ఏ పేరింగ్ చేస్తారంటే ఇప్పుడు ఫస్ట్ ఇది రాస్తారు బిఏ మళ్ళీ ఏబి మళ్ళీ బి ఇక్కడ ఇక్కడ అయిపోయింది మళ్ళీ ఇది అయిపోయింది మళ్ళీ దీనికి పెడతారు మళ్ళీ బి ఏ ఇట్లా రాస్తారు ఇప్పుడు దీని ఇది ఏమంటారు బా అబా బాబా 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 ఏంటి ఆలయం ఇది ఇగో రేపు ఇట్లా కూడా చేస్తారు రేపు వీళ్ళు నో కన్ఫ్యూజ్ ఓన్లీ క్లారిటీ న్యూ నాలెడ్జ్ క్లారిటీ ఇది ఇది ఏంటంటారు బాబాకు ఆరు నెంబర్ వస్తది మరి దీంట్లో ఎన్ని నెంబర్లు వస్తాయి ఇది మూడు నంబరు ఇది మూడు నంబరు ఇది మూడు నంబర్ ఆరు నంబర్ రావాల్సిన తొమ్మిది నెంబర్ వచ్చింది ఎంత రాంగ్ ఉంది మెథడ్ అంటే నువ్వు ఆరో నంబర్ సిట్ మీద కూర్చోవాలని నీకు రిసైడ్ రిజర్వేషన్ చేసి ఉంటే నువ్వు తొమ్మిదవ నెంబర్ మీద కూర్చుంటే ఎట్లుంటది వాళ్ళు లేపేస్తారు వచ్చి గిరాబి పేరింగ్ చేసేది అరే అడగండి కొంచెం మన కామన్ సెన్స్ లేదా వాళ్ళు ఏం చెప్తున్నారు అనేది నేను ఆల్రెడీ ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల క్రితమే ఈ లక్కీ మొబైల్ నంబర్ గురించి ఫేస్బుక్ లైవ్ పెట్టాను అప్పుడు జనాలు ఆదరించలేరు నిజంగా చెప్పాలంటే ఈ రోజు మొబైల్ నంబర్లు ప్రపంచవ్యాప్తంగా హై కాస్ట్ కమ్మబడుతుంది అంటే కారణం నేనే నిజంగా ఇంకో సత్యం కూడా చెప్తాను కదా అసలు ఆ మొబైల్ నంబర్లు ఫ్రీగా వస్తాయి జియోలు అయితే ఒక రూపాయి దాకా ఐదు వందలకే వస్తాయి ఇంకా మాకు వరన్న మిత్రులు దొరికితే వాళ్ళు పదహారు ఒక రూపాయి దాకా పదహారు వందలకి ఇస్తారు ఒకనా పదివేలకు ఇస్తాడు అవి మేము ఇరవై వేలకు నలభై ఆరు వేలకు అమ్ముతున్నాము అయితే గట్లెందుకు అమ్ముతున్నావు గురుజీ ఒక ఒక వెయ్యి రూపాయలు ఎక్కువ తీసుకుని అమర్చకే అసలు వెయ్యి రూపాయలు మూడు నాలుగు సంవత్సరాలు ఇచ్చిన ఫ్రీగానే ఇచ్చినాం పదిహేను వందలు కూడా ఇచ్చినాం మూడు కూడా ఇచ్చినాం ఆరు వేలకు ఇచ్చినాం ఇప్పుడు ఇవ్వట్లేదు ఇవ్వట్లేదు ఏంటంటే మా బాబు టెన్త్ క్లాస్ కాబట్టి వాడు వెతుకట్లేదు మూడు నెలల నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి తర్వాత బయట నుంచి నేను కొనుక్కుంటున్నాను కాబట్టి నేను ఎక్కువ ఇవ్వాస్తుంది తర్వాత ఇంకో విషయం తెలుసా అసలు ఇప్పుడు మంచి డబ్బాలు దొరకలేదు అందుకోది ఒక రూపాయి అయినా నలభై ఏడు వేల రూపాయలకి వెళ్ళిపోతుంది ఇది నిజం ఇప్పుడు మీరు అడగండి ఎవరైతే ఈ చిన్న చిన్న నాకు నియమ నిజంగా అవి అంత విలువ లేనేలేవు వాళ్ళకు కూడా నాకన్నా తక్కువ ధరకే దొరుకుతాయి కానీ వాళ్ళు ఇలా ఓపెన్ హార్టెడ్ గా చెప్పారు చెప్పారు కదా చెప్పరు నేను చెప్తున్నాను కదా ఇదిగో ఇది డెబ్బై వేల రూపాయలు అంటారు అరవై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది నాకు నలభై వేలే అవుతుంది కానీ నా చేతి నుంచి మీరు తీసుకుంటే ఖచ్చితంగా అరవై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఇవ్వాల్సిందే ఇష్టం తీసుకుంటే ఒక మేడం ఐటెక్ నుంచి వచ్చింది లేదు అది లక్ష రూపాయలు కానీ నేను మీ చేతు నమ్మకం నమ్మకం ఇది సో అందుకోసమే నమ్మకాన్ని క్యారెక్టర్ ని నేను డిసైడ్ చేసి చెప్తున్నాను కాబట్టి ఇది ట్రూ సో ఇది నమ్మిన ఇలా నేను కోటేషన్ అయినా మీరు కూడా అవుతారు నేను గ్యారంటీలు వారంటీలు కూడా ఇవ్వాలి ఈ మధ్య కాలంలో మా గ్యారంటీ అంటున్నాడు గ్యారంటీ ఏం గ్యారంటీ జీవితంలో ఫ్లైట్ ఎక్కినప్పుడు హైదరాబాద్ నుంచి ఢిల్లీ పోతావు లేదో గ్యారంటీ హాస్పిటల్ పోయిన తర్వాత మనిషి బతిక లేదో గ్యారంటీ రండి పెద్ద పెద్ద గ్యారంటీలు గ్యారంటీలు అంటే ఈ నంబర్ తీసుకుని ఏమి ఏంటంటే బిల్గేట్స్ ఏం కాదు వాళ్ళు హార్డ్ వర్క్ హార్డ్ వర్క్ చేయాలి ఎందుకంటే మాకు జీవితంలో పది సంవత్సరాలు చాలా తాకులు జరిగాయి కాబట్టి మేము గ్యారంటీలు వారంటీ ఇవ్వము ఏదో పెద్దగా పోటీకాలుగా గ్యారంటీ అని ఏం గ్యారంటీ నేను నీకే గ్యారంటీ లేదు నువ్వు ఇంకో గ్యారంటీ ఇస్తావా ఇది ఒక పది లక్షల రూపాయలు పెట్టిన నువ్వు పెట్టిన నలభై వేలకు యాభై సో అందుకోసమే ఇక్కడ ఈ పేరింగ్ కూడా నాలుగు వందల తొంభై వచ్చింది ఈ పేరింగ్ కూడా నాలుగు వందల ముప్పై ఎనిమిది వచ్చింది ఇది పదిహేను నెంబర్ వచ్చింది ఆరు ఇది పట్టణాలు నెంబర్ వచ్చింది ఐదు ఇది కానే కాదు టోటల్ రాంగ్ టోటల్ రాంగ్ ఇది ఇది కానే కాదు మెమో ఇంతకన్నా తోపులా వీళ్ళు పదిహేను సంవత్సరాల కింద ఇరవై సంవత్సరాల రీసెర్చ్ చేశారు వీళ్ళు వీళ్ళు బుక్ రాశారు వీళ్ళు ఏమైనా బుక్ మీద ఇది వరం రికార్డు పొందిన బుక్ ఇది ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డు లో ఈ రికార్డు పొందిన బుక్ ఇది వాళ్ళు పొందారా అసలు వాళ్ళకు అవగాహన ఉందా లేదు ఇక్కడ చూసి అక్కడ చూసి ఈ గురించి చూసి ఆ గురించి టేస్ట్ కాపీ చేసి ఈ నాలెడ్జ్ లేదు పేరింగ్ కాదు బాగా కన్ఫ్యూజ్ కాకండి సో ఇంకో విషయం కూడా చెప్తా అయితే ఎక్సిడెంట్ వెరీ గుడ్ తర్వాత గుడ్ నార్మల్ బ్యాడ్ ఇవన్నీ అలా చూడగానే కొంత టేక్ కాదని సరిగ్గా చూసుకొని నాలెడ్జ్ ఉంటే ఆ న్యూమరాలజీ మీద నంబర్ల మీద ఒక్కొక్క నంబర్ మీద పదిహేను సంవత్సరాలు రీసెర్చ్ చేసి వీళ్ళకు ఉందా తెలివి ఏదో ఈరోజు డబ్బులు వస్తున్నాయి కదా అని ఎండింగ్లో పదహారు నంబర్ ఇస్తున్నారు ఎండింగ్ లో ఇరవై ఆరు నంబర్ ఇస్తున్నారు ఎండింగ్లో ముప్పై ఆరు నంబర్ ఇస్తున్నారు టోటల్ నాలుగు నంబర్ ఇస్తున్నారు ఎంత ప్రమాదం నాలుగు నంబర్ ఇస్తే టోటల్ ఏమి తెలియకుండా ఈ విధంగా జనాలకి చెవుల పువ్వులు కాదు అన్ని ఇంకా బొమ్మడిగా అన్ని పెట్టేస్తారు జాగ్రత్తగా సో దీన్ని బట్టి నేను టోటల్గా చెప్పేది ఏంటంటే నేను ఆల్రెడీ సక్సెస్ టెన్ ఇయర్స్లో ఆల్రెడీ నేను కరోడిపతిని మీరు వీళ్ళు చెప్పే వీళ్ళంతా విని ఒకటి విషయం గుర్తించుకోండి నా దగ్గర రావాలంటే డబ్బులు ఖచ్చితంగా ఉండాల్సింది హైపేడ్ కాబట్టి డబ్బులు లేదని మోసపోయి మీరు చిన్న చిన్న అమౌంట్లు కట్టి అక్కడ మొబైల్ నెంబర్ తీసుకుంటే మాకు బాధ్యత కాదు అందులో మా మాఫీషులు ఉండొచ్చు మా ఏకలవ్య శిష్యులు ఉండొచ్చు ఎవ్వరి ఉండొచ్చు నేను వాళ్ళకి నేర్పేది ఇప్పుడే